Audio Jungle.
Akshara News స్వాగతం. కడప జిల్లా మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదలరాజురెడ్డి కార్యాలయంలో నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశంపార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం సారథి నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా స్థానిక నెహ్రూ రోడ్లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదలరాజురెడ్డి కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామిరెడ్డి గారు కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలకు పంచిపెట్టారు. ఇక అనంతరం యువ నాయకుడు నారా లోకేష్ బాబు ఉన్నత పదవులు అలంకరించాలని, దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, సంతోషంగా చూడాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గురివిరెడ్డి, తెదేపా పట్టణ మాజీ అధ్యక్షుడు ఘంటశాల వెంకటేశ్వర్లు, మాజీ కౌన్సిలర్ పాములేటి నరసింహులు, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి నలభై ఒక్క సంవత్సరం నుండి నలభై రెండో సంవత్సరం అడుగుపెడుతున్న సందర్భంలో నంద్యాల వరదారెడ్డి గారి యొక్క ఆఫీస్ నందు ఆయన సూచన మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కలిసి ఆయన కేక్ కట్ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా నారా లోకేష్ గారు మంత్రిగా పనిచేశారు. భవిష్యత్తులో కూడా మరిన్ని మంది మంత్రి పదవులు కానీ లేకపోతే భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ కేక్ కట్ చేస్తా ఉన్నాం ఈరోజు. Thank you.
Birthday పేరు
Tirupati
sir. Okay
ఏమా పోతాను, పోతాను తినాకు
okay sir.
ఎక్కువ
పడదులే పడదులే సార్.
అది కట్ చేసి అందరికీ.
ఒక నిమిషం నాన్న, మా బాస్.
పెట్టు, అయిపోయింది, పెట్టేది.